హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు అండి. మనం పండగలప్పుడు ఈ పూర్ణం బూరెల్ని చేస్తూ ఉంటాం కదా, వీటిని పర్ఫెక్ట్ కొలతలతో టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక కప్పు వరకు మినపగుండ్లను తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. అలాగే మరొక గిన్నెలోకి రెండు కప్పుల వరకు బియ్యం తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో రైస్ని తీసుకోవాలి. తీసుకొని రైస్ని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వీటిని మళ్ళీ ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడగాలి. కడిగి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం పప్పు కొంచెం బియ్యం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా పిండి కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి, పలచగా ఉండకూడదు. పలచగా ఉంటే మనకి పూర్ణం అనేది సరిగా రాదనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లైట్గా ఈ విధంగా గట్టిగా పిండిని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక వన్ అవర్ వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక కప్పులోకి ఒక కప్పు వరకు అంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పచ్చెనపప్పును వేసుకొని అందులో నీళ్ళు పోసుకొని ఒక టూ అవర్స్ వరకు ఈ పచ్చెనపప్పును నానబెట్టుకోవాలి.
టూ అవర్స్ తర్వాతకి ఈ పప్పుని
శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి పప్పు కుక్కర్లోకి వేసుకోవాలి. పప్పు కుక్కర్లోకి వేసుకొని ఒక కప్పు వరకు వాటర్ని పోసుకొని ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ పప్పు అనేది త్వరగానే ఉడికిపోతుంది అనమాట. ఒక మూడు విజిల్లు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకు పెట్టుకున్న పప్పు పిండిని కూడా తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్, ఒక చిటికెడు వంట సోడా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. లైట్గా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా కలుపుకొని ఈ విధంగా ఉండాలండి పిండి. ఇప్పుడు మూడు విజిల్ల తర్వాతకి మనకి పప్పు అనేది ఈ విధంగా ఉడికిపోతుంది అనమాట. ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులో వాటర్ మొత్తం ఒక చిల్లుల గిన్నెలోకి వడవేసుకొని పప్పుని వడగట్టుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ పప్పు పూర్తిగా చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పప్పుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం బెల్లం పాకని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం పూర్తిగా కరిగినాక ఈ విధంగా బెల్లం పూర్తిగా కరిగినాక లైట్గా తీగ పాకం వచ్చాక ఇప్పుడు అందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. వేసుకొని మొత్తం బెల్లం పాకంతో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ కొంచెం పలచగానే ఉంటుందండి, తర్వాత
ఫైవ్ మినిట్స్ వరకు.
దగ్గరికి ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు అందులోకి రెండు స్పూన్ల వరకు కొబ్బరి పొడిని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పూర్ణం పిండిని పూర్తిగా చల్లారే వరకు చల్లారబెట్టుకోవాలి. చల్లారినాక చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా బాల్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పిండిని తీసుకొని పిండిలో ముంచుకోవాలన్నమాట. రెండు వేలతో ఈ విధంగా పట్టుకొని పిండిలో ముంచుకొని వేసుకోవాలన్నమాట ఆయిల్లోకి. ఆయిల్ బాగా హీట్గా ఉండాలండి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని పూర్ణం మునిగే వరకు ఉండాలన్నమాట. ఆయిల్ ఆయిల్ తక్కువగా ఉంటే సరిగా కాలవు పూర్ణాలు అనేవి. ఆయిల్ బాగా డీప్ ఫ్రై అయ్యాక ఈ విధంగా అందులోకి వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా కూడా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట వీటిని. అంతే అండి. ఈ విధంగా మనం ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా ఈ పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి పూర్ణం బూరెల్ని. మనం పండగలప్పుడు పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఈ ప్రాసెస్లో పర్ఫెక్ట్ కొలతలతో చేసి చూడండి, ఎంతో టేస్టీగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.